అందరికీ హాయ్ అండి. ఈరోజు మంచి చేపల పులుసుతో మీ ముందుకు వస్తున్నాను. ఈ చేపల పులుసు టేస్టు చెప్పలేనండి, అంత టేస్ట్గా ఉంటుంది. సో అలాంటి వీడియో చూడాలంటే welcome back to Sushanthi vlogs. ఈరోజు మాకు తెలిసిన వారు చేపలు ఇక్కడ చెరువులను పడుతుంటారు కదా, చేపలు పట్టారట, మాకు ఇచ్చారనమాట. ఒక కేజీ చేపలాగా ఒక పెద్ద చేప ఇచ్చారు, ఫ్రెష్ చేప అండి. వాళ్ళే పాపం క్లీన్ అని చేసుకుని మాకు ఇచ్చేసారు. నాకు క్లీన్ చేయడం అంటే రాదు అంతా, అతనే క్లీన్ చేసుకుని అంత బాగా ఇచ్చారు. చేప చెరువులో ఫ్రెష్ పట్టి ఇచ్చారు కాబట్టి చేప పులుసు తింటే నిజంగా అండి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. అంటే అంత టేస్ట్గా ఉన్నదండి, సూపర్ టేస్ట్గా ఉంది. ఈ బుర్ర మాత్రం నేనే తిన్నానండి, మా ఇంట్లో ఎవరు తినడానికి రాదు, నేనే ఆ బుర్ర తింటాను. మా ఇంట్లో అందుకే మా బుర్రలు తినొద్దు, నీకు చేపల బుర్ర తెచ్చిస్తాను, చేప బుర్ర తిను అంటే డైలాగ్ కొడుతుంటారు. ఓకేనా. ఇప్పుడు చేపల పులుసు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. మా తెల్లుల్లి రెండు, అల్లము ఒకటిన్నర ఇంచు, ఉల్లిపాయలు ఒక నాలుగు, టమాటాలు మీడియం సైజు టమాటాలు ఒక మూడు, ఆవాలు ఒక అర టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక అర టేబుల్ స్పూన్. చేపలకి ఆవాలు జీలకర్ర పేస్ట్ సూపర్ టేస్ట్ ఇస్తుందండి. మెంతి కూర వేయాలండి చేపల పులుసులోన. మెంతి కూర ఉంటే మెంతి కూర వేయండి, లేదంటే ఆ ప్లేస్లో మెంతులు కూడా వాడచ్చు. ఓకేనా. కొత్తిమీర కొంచెం కొత్తిమీర వేస్తే చేపల పులుసు ఫ్లేవర్ బాగుంటుంది. ఉప్పు, పసుపు, కారం పొడి, గరం మసాలా కొంచెం, దాంతోపాటు చింతపండు ఒక మీడియం సైజు టమాటో ఎంత చింతపండు నానబెట్టి పెట్టేశాను. చేపల పులుసు అంటే ఎన్ని టమాటాలు వేసినా కూడా కొంచెం చింతపండు వేస్తేనే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. చేపల పులుసుకి నూనె కూడా కొంచెం ఎక్కువే కావాలండి. ఒక చిన్న బౌల్ నిండా నూనె, ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్. ఇప్పుడు మిక్సీ జార్లో పేస్ట్ చేసుకోవడానికి ఒక చిన్న మిక్సీ జార్లో మనం కట్ చేసుకున్న మూడు టమాటాలు వేసుకోవాలి. ఉల్లిపాయలు నేను నాలుగు తీసుకున్నాను కదా, ఒక రెండు ఇక్కడ రుబ్బడానికి వేస్తున్నాను, రెండు తాలింపులో యూజ్ చేస్తున్నాను. అల్లం ఇలా కట్ చేసుకున్న తర్వాత తెల్లుల్లి వేసుకుని నీరు వేయకుండా, టమాటాలో నీరు ఉంటుంది కదా, నీరు వేయకుండా ఇలా గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాము. ఇలాగా ఫుల్ పేస్ట్ లాగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఈ చేపల పులుసుకి జీలకర్ర ఆవాలు పేస్ట్ సూపర్ టేస్ట్ ఇస్తుంది. ఇలా నైస్గా గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. పేస్ట్ చూసారా, నీరు వేయలేదండి మనం, ఆ టమాటాలో ఉన్న నీరే ఈ పేస్ట్ లాగా అయింది. ఇప్పుడు మనం ఏ పాత్రలో చేపల పులుసు చేయాలనుకుంటున్నామో ఆ పాత్రలో మనం రుబ్బుకున్న పేస్ట్ వేసుకోవాలి. తర్వాత చింతపండు ఆ పులుసుని బాగా పిండి తీసిన తర్వాత అందులో మనం ఎంత బాగా తీసినా కూడా ఆ మీద పిప్పి అనేది ఉంటుంది కదా, అది బాగా ఫిల్టర్ చేసుకుని చింతపండు పులుసు వేసుకుందాం. చూసారు కదా, ఎంత ఫిల్టర్ చేసినా కూడా కొంచెం అనేది ఆ చింతపండు పిప్పి అనేది ఉంటుందండి. తినేటప్పుడు అవి దొరికితే అంత బాగోదు కాబట్టి నీట్గా ఫిల్టర్ చేసి తీసి మనకి చేపల పులుసు గ్రేవీలాగా ఎంత గట్టిగా కావాలో ఇలాంటప్పుడు నీరు అనేది చేర్పించుకోవాలి. ఒక కేజీ చేపలకి ఈ గట్టిగా ఉంటే బాగుండి, ఇంకా ఎక్కువ పలుచగా అయిపోతే బాగోదు. ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్. నేను ఇక్కడ కారం పౌడర్, చేపల పులుసుకి కారం ఉంటే బాగుంటుంది కదా, మూడు టేబుల్ స్పూన్ కారం పౌడర్ వేస్తున్నాను. పసుపు పావు టేబుల్ స్పూన్, ఉప్పు ఒక రెండు టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుని అన్నీ ఒకసారి బాగా కలపాలి.
మీరు చేపలు తాలింపు వేయకుండా డైరెక్ట్గా కలిపేస్తున్నారా అని డౌట్ వస్తుందా? ఇలా ఒక్కసారి చేయండి, మీకు అప్పుడు తెలుస్తుంది ఇంత టేస్ట్గా ఉంటుందని. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు మరగాలండి. చేప పులుసు ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుంది. అలాగని బాగా మరగబెడితే మనకి పులుసు అనేది దగ్గరికి అయిపోతుంది. మరిగిన తర్వాత ఒక పది నిమిషాలు మరగాలి. మరిగిన తర్వాత ఇలాగ చేప ముక్కలన్నీ వేసుకోవాలి. మనం పోపులోనే వేసుకోవడం లేదు, ఫ్రై చేయడం లేదు, డైరెక్ట్ చేప ముక్కలు వేసేస్తున్నాం పులుసులోపు. ఇలా ఒకసారి చేసి తినండి, చేప ముక్కలు గట్టిగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అన్ని చేప ముక్కలన్నీ వేసిన తర్వాత గరిటతో మనం కలపడానికి వెళ్ళకూడదు, ఇలాగ చేతులతో జస్ట్ సెట్ చేయాలి అంతేనండి. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టి ఐదు నుండి ఏడు నిమిషాలు ఒక మరుగు రావడానికి వదలాలి. ఎక్కువ మరగకూడదండి, చేప పులుసు మెల్ట్ అయిపోతుంది కాబట్టి చేప ముక్కలు ఒక ఐదు నుండి ఏడు నిమిషాలు మరిగితే చాలండి. చూడండి మరిగింది కదా. ఇలా ఒకసారి తీసుకొని చేతులతో కలపాలండి, సౌటు ముట్టొద్దు. కలిపి ఒక రెండు నిమిషాలు ఇలా మరిగినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని తాలింపుకి రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి చేపల పులుసు అంతా చెప్పాను కదా, ఒక బౌల్ నిండా ఆయిల్ తీసుకోవాలి. అందులో పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీ దగ్గర మెంతి కూర లేదంటే మెంతులు ఒక నాలుగు నుండి ఐదు ఇలాంటప్పుడు వేసుకోవాలి. ఓకేనా? ఆవాలు చిట్పట అయిన తర్వాత కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు మనం పేస్ట్ చేసాం, రెండు ఉల్లిపాయలు ఇక్కడ తాలింపులో వేస్తున్నాను. ఉల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. తెల్లుల్లి మనం రుబ్బుకుని పేస్ట్ చేసాం కదా, ఇక్కడ వేసే అవసరం లేదు, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదంటే స్కిప్ చేయొచ్చు. ఎండుమిర్చి వేస్తే ఆ చేపల పులుసు ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. మీ దగ్గర మెంతి కూర ఉన్నదంటే ఇలాగ ఉల్లిపాయలన్నీ కొంచెం కలర్ వచ్చిన తర్వాత మెంతి కూర, కొత్తిమీర వేస్తే ఆ తాలింపు ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి. చేపల పులుసు మీరు పెరట్లో చేసిన ఇల్లంతా గమ్మని ఫ్లేవర్ వస్తుంది మెంతి కూర వేస్తే. పోపు అంతా వేగిపోయింది అన్నప్పుడు లాస్ట్లో ఒక అర టేబుల్ స్పూన్ కారం పౌడర్ వేసినామంటే మిరపగుంట, ఆ పైన చేపల పులుసు పైన తేలుకొని సూపర్ కలర్ఫుల్గా వస్తుందండి. చేపల పులుసు కలర్ఫుల్గా ఉండాలంటే ఈ పోపులోనే ఒక అర టేబుల్ స్పూన్ కారం పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర మెంతులు లేదు, మెంతి కూర లేదంటే కసూరి మేతి లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. పోపులోనే లాస్ట్లో వేసుకుంటే సూపర్ ఫ్లేవర్గా వస్తుంది. చూడండి చేపల పులుసు రెడీ అయిపోయింది. చేపల ముక్కలు చెదరకుండా ఎంత గట్టిగా ఉంది కదా. ఫ్రెష్ చెరువు నుండి పట్టుకొని తెచ్చిన చేప కాబట్టి టేస్ట్ మాత్రం సూపర్ అండి. మీకు ఈ ఆంధ్ర స్టైల్ చేపల పులుసు వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlog. ఓకేనండి, అందరికీ బాయ్.